వయనాడులో జరిగిన ఎన్నికల్లో ప్రియాంక గాంధీ గెలిచిన సందర్భంగా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్వీట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. పలువురు మాట్లాడుతూ వాయనాడులో భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ ప్రియాంక గాంధీ గెలవడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా గ్రంథాలయం chairman Kedam Lingamurthy, single window chairman Bolisetti Shivaiah, మండల అధ్యక్షుడు Banka Chandu, floor leader Chittari Padma, Ravinder, councillors, Congress కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు హుస్నాబాద్ మండల కేంద్రమైన అంబేద్కర్ చౌరస్తాలో ప్రియాంక గాంధీ వాయనాడ్ ఎలక్షన్లో ఆనాడున్న రాహుల్ గాంధీ గారు మూడు లక్షల చిల్లర మెజార్టీతో గెలిస్తే, ఈరోజు ప్రియాంక గాంధీ ఐదు లక్షల మెజార్టీతో గెలిచింది మా నాయకురాలు ప్రియాంక గాంధీ గారు. హుస్నాబాద్ ఎలక్షన్ల ప్రచారంలో భాగంగా వచ్చి హుస్నాబాద్కు మెడికల్ కాలేజీని ప్రకటించిన గొప్ప నాయకురాలు మా ప్రియాంక గాంధీ. ఆమె ఇవాళ అక్కడ గెలవడం చాలా సంతోషకరం. ఈ ఈ శుభ సందర్భంగా మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులం అందరము కలిసి ఈరోజు స్వీట్ల పంపిణీ కార్యక్రమం కూడా చేసుకోవడం జరుగుతుంది. జార్ఖండ్లో కూడా కూటమి ప్రభుత్వమైన మా కాంగ్రెస్ పార్టీ అక్కడ గెలిచి అక్కడ ఇవాళ వచ్చేసి జార్ఖండ్లో అధికారాన్ని చేజిక్కించుకోవడంలో ముందులో ఉంది, ముందు వరుసలో ఉంది. అదొకటే కాదు, నిన్న మన తెలంగాణ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు మా హుస్నాబాద్ ఎమ్మెల్యే, బీసీ సంక్షేమ శాఖ, రవాణా శాఖ మంత్రివర్యులైన పొన్నం ప్రభాకర్ గారు మా మీద నమ్మకంతో మమ్మల్ని హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీకి చైర్మన్ గా మా కంది తిరుపతి రెడ్డి గారిని, వైస్ చైర్మన్ గా మమ్మల్ని, ప్లస్ అలాగే ఇక్కడున్న మడప యాదవరెడ్డి గారిని, బొంగోని శ్రీనివాస్ గారిని, పోతుగంటి బాలన్న గారిని, బీకే నాయక్ గారిని, బైకన్ సీన్ గారిని, అలాగే కరంటోతు రవి గారిని, అలాగే పత్తిపాక త్రిమూర్తి గారిని, భారతీ భారతీదేవిని, బొడియ పరశురాములు, కుతుబుద్దీన్, మా అందరి మీద బాధ్యతతో మాకు అట్టి బాధ్యత అప్పచెప్పినందుకు వారందరికీ మరొక్కసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఇక్కడ ఇన్ఛార్జి అయిన బత్తిని శ్రీనివాసన్న గౌడ్ గారికి మాకు ఈ పదవులు రావడానికి సహకరించిన మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున వారికి యొక్క పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. బాధ్యతను అన్ని వేళలా రైతులకు సక్రమంగా రైతుల పక్షాన ఉండి వారికి అన్ని వేళలలో వారికి సరైన న్యాయం చేయడంలో ఒక రైతు బిడ్డగా మేము వచ్చేసి ముందు ముందు వరుసలో ఉండి వారు మా మీద పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా వారి గౌరవాన్ని పెంచేలా, మేము గౌరవించబడేలా, రైతులను కూడా గౌరవించ గౌరవించే విధంగా మేము వచ్చేసి వారికి వారికి అలా ఉంటాము అని చెప్పేసి ఈ మాకు ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు ప్రియాంక గాంధీ ప్రియాంక గాంధీ గారు వయనాడులో భారీ మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఆ వయనాడు ప్రాంత ప్రజలకు హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మేమందరికీ వారికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. ఆ రోజు రాహుల్ గాంధీ గారు వయనాడుకు ఏ విధమైన అభివృద్ధి అయితే చేసిర్రో అంతకు అంతకు చాలా రెట్లుగా ఆ ప్రాంత అభివృద్ధి జరుగుతుంది. వాస్తవానికి ప్రియాంక గాంధీ గారు వారి నానమ్మ ఇందిరాగాంధీ గారి యొక్క ఆలోచన విధానాలతోని ఈ ప్రాంతం భారతదేశం మొత్తం ఒక యూనిట్గా తీసుకొని భారతదేశం పేదలను, బడుగు బలహీన వర్గాలందరినీ కూడా అభ్యున్నతికి తీసుకొచ్చి అందరినీ విద్య, ఆరోగ్యం అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలని ఆమె కలలు కంటున్నారు. ఏ ప్రాంతానికి పోయినా ఆ ప్రాంత పరిస్థితులను అప్పుడే చూసిన వెంటనే ఆమె గ్రహించి అక్కడ ఆ ప్రాంతవాసులకు న్యాయం ఏ విధంగా జరుగుతుందో అక్కడ ఆ ప్రజలకు చెప్పిపోతున్నారు. కాబట్టి ఆమె మరో ఇందిరాగా మనం అభిమానించక తప్పదు. ఆ సంబరంలో మాకు ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, మా పెద్దలు బొలిశెట్టి శివనాశం ఇచ్చిన పొన్నం ప్రభాకర్ అన్న గారు కూడా మేము ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. ఇంకొక విషయం మేము చెప్పదలుచుకున్నాం. ఇక్కడున్న మార్కెట్ కమిటీ కార్యవర్గ సభ కార్యవర్గ సభ్యులు, మరి ఇక్కడున్న డైరెక్టర్లు, వైస్ ప్రెసిడెంట్, చైర్మన్ అయిన నేను, మేమందరం పార్టీ యొక్క నిబంధనలకు కట్టుబడి పేద బడుగు బలహీన వర్గాలకే చెందిన వాళ్ళం. గతంలో పార్టీలు ఎవరైనా వాళ్ళకే ఇచ్చినా కానీ మా మంత్రివర్యులు నిజాయితీపరమైన కార్యకర్తలకు మమ్మల్ని అందరి పార్టీకి ఎవరైతే సేవ చేసిండ్రో పార్టీకి సేవ చేసిన వారికి మా పెద్దలు, ఇక్కడ ఉన్న పెద్దలందరూ వారు చెప్పిన విధంగా మాకు వచ్చింది. కాబట్టి ఇక్కడున్న పెద్దలకు, ఇక్కడున్న ఇన్ఛార్జీలకు, మా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు కూడా మేము ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం.
మన కేరళ రాష్ట్రంలో వయనాడు నియోజకవర్గంలో అఖిల భారత ప్రధాన కార్యదర్శి శ్రీమతి ప్రియాంక గాంధీ గారు మరి భారీ మెజార్టీతోని గెలిపించడం, జార్ఖండ్లో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం, మహారాష్ట్రలో కూడా ప్రతిపక్ష కూటమిగా మరి ఎన్నో మరి పోటాపోటీగా వచ్చి ప్రతిపక్షంగానైనా ప్రజల సమస్యలను నిలదీయడానికి ముందుండడానికి మరి ఇలా ఒక కేంద్ర ప్రభుత్వానికి గుణపాఠం చెప్పినట్టు మరి జార్ఖండ్లో ఎన్నో మారణ హోమాలు, మతతత్వాలు, అహింస ఎన్నో ఎంతో ఇబ్బందులు పెట్టి ప్రజలను చంపబడి మత మతాన్ని ముందు పెట్టి చేసిన దానికి బీజేపీ ప్రభుత్వానికి ఇలా గుణపాఠం చెప్పక తప్పదని నిజంగా ప్రజలు తీర్పిచ్చారు.
మరి నిజంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఇచ్చిన మాటలకు కట్టుబడి ఉండి ఇవాళ ఎన్నో హామీలు కూడా ఇచ్చి మరి ఇవాళ మన బీసీ సంక్షేమ శాఖ మాత్యులు ప్రభాకర్ అన్న గారు, రాష్ట్ర రవాణా శాఖ మాత్యులు హుస్నాబాద్కు, సైదాపూర్కు, కోయడ మండలాలకు కూడా నూతన కమిటీ మరి ఏర్పాటు చేసి వా ఈ నూతన కమిటీ మూడు మండలాల అధ్యక్షులకు, కార్యవర్గ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు. అలాగే పొన్నం ప్రభాకర్ అన్నకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మన అందరూ రైతు బిడ్డలే, మరి యువకులు రైతాంగం పట్ల అనుభవం ఉన్న కార్యకర్తల్ని ఇవాళ నియమింపబడడం జరిగింది. మరి నిజంగా మన కరువు ప్రాంతం, మరి మెట్ట ప్రాంతం కాబట్టి రైతుల వెన్నంటే ఉండి రైతులకు సేవ చేయాలనే ఆలోచనతోటి మరి మంచి కార్యవర్గాన్ని ఎన్నుకున్నందుకు కూడా మరి ఈ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి రాబోయే రోజుల్లో కూడా మార్కెట్ కమిటీల అభివృద్ధికి కూడా మీరు ముందుండి పనిచేయాలని మరి ఈ సందర్భంగా మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.